హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ration card కలిగి ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఒక కీలక ప్రకటన అయితే జారీ చేసింది మన ఏపీ ప్రభుత్వం. రాష్ట్ర వ్యాప్తంగా జూన్ నెలకు సంబంధించినటువంటి ration పంపిణీని ప్రభుత్వం ప్రారంభించడం జరిగింది. అయితే ration పంపిణీలో కీలక మార్పులు తీసుకురావడం జరిగింది. గతంలో ration వాహనాల ద్వారా ration పంపిణీ చేస్తుంటే ఈసారి మాత్రం ration వాహనాలను రద్దు చేసి ration దుకాణాలను మళ్ళీ రీఓపెనింగ్ చేయడం జరిగింది. కేవలం ration దుకాణాల వద్దనే ration తీసుకోవాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ration దుకాణాలను మళ్ళీ రీఓపెనింగ్ చేసింది. అయితే వీళ్ళకి మాత్రం డోర్ డెలివరీని చేయడానికి ప్రభుత్వం అవకాశం అయితే ఇవ్వనుంది. వాళ్ళెవరో ఈ వీడియోలో పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. ration కార్డుదారులకు ఏపీ ప్రభుత్వం ఒక ముఖ్యమైన అప్డేట్ తీసుకొచ్చింది. అదేంటంటే జూన్ ఒకటో తేదీ నుంచి ration దుకాణాల ద్వారా ration బియ్యం పంపిణీని ఏపీ ప్రభుత్వం ప్రారంభించింది. అంతకుముందు ration వాహనాల ద్వారా ration sarukulu పంపిణీ చేసేవారు. అయితే ఈ విధానంలో ration బియ్యం అనేవి పక్కదారి పడుతుందని ఆరోపణల మధ్య ఏపీ ప్రభుత్వం ration షాపుల ద్వారా ration sarukulu పంపిణీ చేయాలని నిర్ణయించి ఆ మేరకు అమలు చేస్తుంది. ఆదివారం నుంచి ఈ విధానం అమల్లోకి రాగా ఆ రోజునే రాష్ట్రంలోని పద్దెనిమిది లక్షల కుటుంబాలు ration కార్డుదారులు ration sarukulu తీసుకున్నట్లు ప్రభుత్వం తెలిపింది. మరోవైపు ration బియ్యం పంపిణీలో అక్రమాలు జరగకుండా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. అలాగే ration కార్డుదారులకు ఉపయోగకరంగా ఉండేలా మరో నిర్ణయం తీసుకుంది. అదేంటంటే ప్రతి ration షాప్ వద్ద పూర్తి వివరాలతో సమాచార బోర్డును ఏర్పాటు చేస్తున్నారు. ఈ బోర్డులో సదరు ration దుకాణానికి సంబంధించిన ration డీలర్, అధికారుల వివరాలు ఉంటాయి. అలాగే ఈ బోర్డులో ఒక QR కోడ్ కూడా ఉంటుంది. ration కార్డుదారులకు ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తే తమ మొబైల్ ఫోన్లో స్కాన్ చేసి ఆ అంశం మీద అధికారులకు ఇన్ఫామ్ చేయవచ్చు. ఇక లబ్ధిదారులు ఫిర్యాదు చేసిన వెంటనే ఇరవై నాలుగు గంటల్లోనే అధికారులు స్పందిస్తారని ఏపీ ప్రభుత్వం చెప్తుంది. అలాగే ఇన్ఫామ్ చేసిన ఇరవై నాలుగు గంటల్లోనే ఆ సమస్య పరిష్కారానికి చర్యలు తీసుకుంటామని ఏపీ ప్రభుత్వం చెప్తుంది. మరోవైపు ఆదివారం రాత్రి తొమ్మిది గంటల వరకు ఏపీలో ration సరుకుల పంపిణీ జరిగింది. తొలి రోజే పద్దెనిమిది పాయింట్ ఎనిమిది ఏడు లక్షల కుటుంబాలు ration దుకాణాల ద్వారా నిత్యావసర సరుకులు తీసుకున్నారు. మొత్తం రాష్ట్రంలోని ఇరవై తొమ్మిది వేల ఏడు వందల అరవై ration దుకాణాల ద్వారా ఉదయం ఎనిమిది నుంచి ration పంపిణీ మొదలైంది. అలాగే ఉదయం ఎనిమిది నుంచి పన్నెండు గంటల వరకు, అలాగే సాయంత్రం నాలుగు నుంచి ఎనిమిది గంటల వరకు ration సరుకులు అందిస్తారు. ప్రతీ నెల ఒకటో తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు ఆదివారంతో సహా ration షాపులో సరుకుల పంపిణీ జరుగుతుందని ప్రభుత్వం తెలిపింది. అలాగే ration దుకాణాలను అభివృద్ధి చేస్తున్నట్లు పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు తెలిపారు. ఆదివారం నాడు పిఠాపురం నియోజకవర్గంలో ration సరుకుల పంపిణీని నాదెండ్ల మనోహర్ గారు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన ration షాపులను అభివృద్ధి చేస్తామని, భవిష్యత్తులో మినీ మాల్స్గా డెవలప్ చేస్తామని వెల్లడించారు. ration సరుకుల పంపిణీలో అవకతవకలకు అవకాశం లేకుండా ration దుకాణాల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తున్నట్లుగా వెల్లడించారు. అలాగే మండల్ లెవెల్ స్టాక్ పాయింట్ల వద్ద ఏఐతో పనిచేసే కెమెరా వ్యవస్థను ఏర్పాటు చేసి నిఘా ఉంచుతామన్నారు. అలాగే అరవై ఐదేళ్లు దాటిన వృద్ధులు, దివ్యాంగులు రాష్ట్రంలో పదిహేను పాయింట్ ఆరు సున్నా లక్షల మంది ఉన్నారని నాదెండ్ల మనోహర్ గారు తెలిపారు. వీరికి మాత్రం ఇంటి వద్దనే ration పంపిణీ చేస్తామన్నారు. ప్రతి నెల ఐదో తేదీ లోపల వీరందరికీ ఇంటి వద్దనే ration సరుకులు అందిస్తామని వివరించారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయగలరు. Thank you.